నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వింజమూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు నీచమైనవని, రాజకీయాల్లో మహిళల ఎదుగుదలను ఊహించలేక ఇలా చేస్తారని అన్నారు. ఈ తరహా వ్యాఖ్యలు చేస్తూ మహిళా నేతల గౌరవాన్ని తగ్గించడాన్ని ఆయన తీవ్రంగా విమర్శించారు. రాజకీయాల్లో ఆరోగ్యకరమైన వాతావరణం అవసరమని, ఇలాంటి వ్యాఖ్యలు అసహ్యకరమని ఆయన పేర్కొన్నారు.
అది ఎవరైనా దానికి ఎవరైనా దానికి అతీతులు కాదు. మహిళలని అవమానించినప్పుడు చరిత్ర చెప్తా ఉంది, మహిళలని అవమానించిన ఎవరు కూడా బాగుపడిన సందర్భం లేదు, రాజులు లేదు, రాజ్యాలు లేదు, ఏదైనా కూడా బాగుపడిన సందర్భం లేదు. అది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అలాగే మనం ఒకసారి మాకు ఉదయగిరి నియోజకవర్గంలో ఒకసారి కానీ మీరు చూస్తే గత సంవత్సరం రోజులుగా కూడా మహిళల జోలికి వచ్చిన ఎవరిని కూడా ఉపేక్షించిన పరిస్థితి లేదు. నేను మాటలు చెప్పడం కాదు, సంవత్సరం రోజుల్లో ఒకసారి కానీ మీరు ఎంక్వైరీ చేసుకుంటే ఎవరైనా క్లియర్గా తెలుస్తుంది. ఈ రోజున మహిళల జోలికి ఎవరైనా రావాలన్నా, వాళ్ళని తిట్టాలన్నా, వాళ్ళ మీద చేయి చేసుకోవాలన్నా కూడా వణికే పరిస్థితి తీసుకొచ్చాం ఉదయగిరి నియోజకవర్గంలో. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా మహిళలకు అండగా ఉండడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ ప్లేసుల్లో కానీ ఎక్కడైనా కూడా వారిని ఎవరు వాళ్ళ జోలికి వచ్చినా, ఎవరిని వాళ్ళ అబ్యూజివ్గా మాట్లాడినా కూడా సహించాల్సిన అవసరం లేదు. సభ్య అందరూ కూడా సమాజం అంతా మీ వెనకాల ఉంటుంది. ఈ రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కుటుంబం వెనక, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం వెనకాల ఉదయగిరి నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు అందరం మేము అండగా ఉంటాము. మీరు ఎక్కడా కూడా దీన్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో కూడా వైసీపీ వైసీపీ నుంచి ఏ లీడర్ కూడా ఏ లీడర్ కూడా మాట్లాడకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. వారు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో మన పార్టీ పెట్టిన తర్వాత ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఎవరు కూడా మహిళల్ని కించపరిచి మాట్లాడని పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా అది మాకు ఆ సంస్కారం మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అన్న ఎన్టీఆర్ గారిని నేర్పించారు. నేర్పించిన పార్టీ ఇది, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ రోజు కూడా లైన్ దాటి బిహేవ్ చేయలేదు, ఆ లైన్ దాటాల్సిన అవసరం లేదు. అలాగే కూడా కొంతమంది ఎక్కడైనా కూడా మనకు చిన్న చిన్న వీడియోలు చేయడం, క్లిప్పులు చేయడం, తర్వాత విపరీతమైన థంబ్నెయిల్స్ పెట్టడం, ఇది కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏమి లేదు. అనవసరంగా మీ మీ మీకైనా కూడా అంతగా కావాలనుకుంటే కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకునే మార్గం చూడాలి. కానీ పనికి మాలిన్యాన్ని పెట్టి యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెట్టి వాటి మీద థంబ్నెయిల్స్ పెట్టి వాటిని ఎంజాయ్ చేసుకుంటా అది ఎవరికి ఎవరికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం. అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఒక కన్నేసించి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే జర్నలిస్టు మిత్రులు సమాజ అందరికీ కూడా ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్లో. కొంతమంది బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలింగ్ బచ్చాలు కొంతమంది అక్కడ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకరిద్దరు రాదు. మీ అందరి వెనకాల మా పార్టీ ఉంటుంది. ప్రభుత్వం తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే మీరు రాజకీయాల్లో ఏదన్నా విధానాలు బాగాలేకపోతే, పనులు చేయకపోతే రాజకీయంగా మాట్లాడండి, విధానాల్ని పాలసీ పరంగా మాట్లాడండి. సమాధానం చెప్పడానికి కానీ కరెక్ట్ చేసుకోవడానికి కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.